ఫార్మసీ జాయిన్ అవుదాం అనుకున్న వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి గాను ఈ ఇయర్కి గాను మనకి last date twenty ninth November two thousand twenty five అండి. సో మీకు థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉండిద్దా అండ్ థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఈ మంత్ ఎండ్కి ఉండిద్ది, నెక్స్ట్ మంత్ ఉండిద్ది అని చాలామంది రూమర్స్ చెప్తున్నారండి. మనకి ఫార్మసీ వాళ్ళకి థర్డ్ ఫేజ్ కౌన్సిలింగ్ లేదండి. మీకు only spot and category B admissions జరుగుతున్నాయి. అది కూడా మీకు లాస్ట్ డేట్ వచ్చేలేకి twenty ninth November two thousand twenty five అండి. సో ఇంకా ఎవరైనా ఫార్మసీ అడ్మిట్ అవుదాం అనుకుంటుంటే మాత్రం మీరు దయచేసి రేపు వెళ్ళి మీరు మీరు అనుకున్న కాలేజీలో ఆ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి జాయిన్ అయిపోవచ్చు. అండ్ ఆ రిలేటెడ్ దాని గురించి అంటే ఎలా జాయిన్ అవ్వచ్చు, ఏ ఏ సర్టిఫికేట్స్ మనం ఇవ్వాల్సి వచ్చే దాని గురించి ఈ వీడియో చేస్తున్నానండి. సో ఇంకా వేరే కౌన్సిలింగ్ ఉండిద్దని ఏయో దాని గురించి వెయిట్ చేయబాకండి. సో మీకు రియల్గా ఇంట్రెస్ట్ ఉంటే, ఫార్మసీ అవ్వడానికి రియల్గా జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం రేపు వెళ్ళి అడ్మిట్ అవ్వండి. అండ్ మీకు లాస్ట్ ఇయర్ అండ్ ఈ ఇయర్ కౌన్సిలింగ్స్ మనకి ఎప్పుడెప్పుడు స్టార్ట్ అయినాయి, ఎప్పుడెప్పుడు ఎండ్ అయినా కూడా మీకు చెప్పడం కోసం ఇక్కడ ఒక చిన్న స్క్రీన్ పెట్టి ఇక్కడ మీకు షేర్ చేస్తాను చూడండి ఒకటి. ఇక్కడ లాస్ట్ ఇయర్ మనకు వచ్చే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చేలకి మనకి డిసెంబర్లో స్టార్ట్ అయిందండి. ఇది యాప్స్ ఇచ్చిన డేటా అండి. సో మనకి డిసెంబర్ ఫోర్త్ నుంచి స్టార్ట్ అయ్యి అక్కడ twenty two thousand twenty five పడింది, అది మిస్టేక్ అండి. So two thousand twenty four December fourth నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ సిక్స్త్ డిసెంబర్కి ఎండ్ అయిందండి. అదే ఇక్కడ చూడండి, ఇక్కడ క్లియర్గా ఇచ్చేసండి యాప్సే వాళ్ళు. టెన్త్ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయ్యి మనకి టెన్త్ నవంబర్తో మనకి అన్ని కౌన్సిలింగ్స్, అంటే ఏ కౌన్సిలింగ్ అయినా మనకి ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ అంతా ఎండ్ అయిపోయిందండి. ఇప్పుడు మనకి ప్రస్తుతానికి మనకు లాస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి ట్వంటీ నైన్త్ దాకా స్పాట్ అండ్ కేటగిరీ బి అనేది మనకి ఇక్కడ మెన్షన్ చేయలేదని మీకు మామూలుగా మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఆ డేట్స్ కూడా మెన్షన్ చేశారు, అది రన్ అవుతుందండి. సో మీకు ఇంకా ఎలాంటి ఛాన్స్ ఉందండి, ఈ ఇయర్ మీరు కంపల్సరీగా జాయిన్ అవ్వాలనుకుంటే ఇదే లాస్ట్ ఛాన్స్. సో రేపు twenty ninth November is the last date అండి. సో ఇక్కడ చూడండి, మనకి డేట్ మెన్షన్ చేసి చూడండి ఇక్కడ admission. So twenty sixth November two thousand twenty five to twenty nine November two thousand twenty five ఏదంటే కేటగిరీ బి అండ్ నెక్స్ట్ మన స్పాట్. అండ్ అన్ని కాలేజీలో కేటగిరీ బి సీట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నేను యాప్సే సైట్ చెక్ చేసి చెప్తున్నాను. మీరు కేటగిరీ బి సీట్స్ జాయిన్ అవ్వాలనుకుంటే మీరు ఇప్పుడు కూడా ఛాన్స్ ఉంది. మీరు మీరు అనుకున్న కాలేజీలో వెళ్ళి ఎంక్వైరీ చేసుకుంటే మీరు కేటగిరీ బి సీట్ జాయిన్ అవ్వచ్చు. సో జస్ట్ జస్ట్ దానికి కేటగిరీ బి ఎంసెట్ క్వాలిఫై అయితే thousand rupees and EAMCET qualify కాకపోతే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి వచ్చింది. ఇది యాప్సే ఇచ్చిన డేటా అండి. సో మీరు స్పాట్ అండ్ కేటగిరీ బి మీరు అనుకున్న కాలేజీలో సీట్స్ ఒకసారి ఒక్కసారి కాల్ చేస్తే మీకు అక్కడ వాళ్ళు జస్ట్ మీరు ఒక ఫోర్ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే, స్కాన్ కాపీ సబ్మిట్ చేస్తే మీకు ఇయర్ గాను అడ్మిషన్ కన్ఫర్మ్ అయిపోద్ది. సో దయచేసి ఇంకా ఎలాంటి కౌన్సిలింగ్ వెయిట్ చేయొద్దండి. సో మీకు రియల్గా ఫార్మసీ చదవండి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం రేపు మీరు కన్ఫర్మేషన్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈ రేపు మాత్రం మీరు కన్ఫర్మేషన్ చేసుకోకపోతే ఈ ఇయర్కి ఇంకా అడ్మిట్ అవ్వలేరండి. అదొకటి చూసుకోండి. అండ్ ఈ సర్టిఫికేట్స్ ఏమేం కావాలనేది మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఇక్కడ ఇస్తాను చూడండి. మీకు ఈ స్పాట్కి కానీ కేటగిరీకి కానీ అడ్మిట్ అవ్వాలనుకుంటే మీకు ఫస్ట్ ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీ ఉండాలి. అండ్ దాంతోపాటు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ అండ్ ఒకవేళ రిజర్వేషన్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్, ఈ స్కాన్డ్ కాపీస్ మీ దగ్గర ఉంటే మీరు స్పాట్ అండ్ కేటగిరీ అడ్మిషన్ ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఒకవేళ మీరు ఎంసెట్ రాస్తుంటే మాత్రం EAMCET hall ticket number click చేస్తే మీరు ఎంటర్ చేయగానే మీ డీటెయిల్స్ మొత్తం ఆటోమేటిక్ వచ్చేస్తాయండి. అప్పుడు జస్ట్ మీ intermediate certificate, caste certificate upload చేసి సరిపోద్దండి. ఒకవేళ మీకు ఇంటర్మీడియట్ మీ దగ్గర ఎంసెట్ క్వాలిఫై కాకపోతే, ఎంసెట్ అటెంప్ట్ చేయకపోతే ఆధార్ కార్డ్ నెంబర్ పెడతామండి. ఇంటర్మీడియట్ నెంబర్ బదులు ఆధార్ కార్డ్ నెంబర్, మన ఎంసెట్ నెంబర్ బదులు ఆధార్ కార్డ్ ఎంటర్ చేసి and caste certificate and intermediate certificate upload చేస్తాం. సో రేపు మీరు ఒకవేళ ఎక్కడ దూరంగా ఉన్నా సరే ఆ కాలేజ్ దగ్గర ఫోన్ చేసి మేము అడ్మిషన్ కన్ఫర్మ్ చేసుకుంటామని ఈ సర్టిఫికేట్స్ మీరు స్కాన్డ్ కాపీస్ సెండ్ చేసినా సరే వాళ్ళు మీ గురించి రిజిస్ట్రేషన్ చేస్తారండి యాప్సైలో. వన్స్ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీకు టైం ఉంటుంది, మళ్ళీ ఒక టెన్ డేస్ టైం ఉంటుంది. ఈ లోపల రిమైనింగ్ మీరు అడ్మిషన్ చేసుకోవచ్చండి. సో ఈ ఇయర్కి గాను ఇదే లాస్ట్ కాబట్టి ఈ వీడియో చేస్తానండి. దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి. Thank you అండి.